ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే కురవబోతున్నాయి. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురవబోతున్నాయి ఏంటని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే ఇన్ఫర్మేషన్ అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ద్రోణి ప్రభావంతో ఏపీకి భారీ వర్ష సూచన. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎండలు మండిపోతున్నాయి. బానుడి బగబగలకు ప్రజలు బయటకు రావడం మానేశారు. ముఖ్యమైన పనులు ఏవైనా ఉంటే ఉదయం పూటే చూసుకుంటున్నారు. కొన్ని జిల్లాల్లో 45 డిగ్రీలకు పైగా ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఏపీకి వాతావరణ శాఖ వర్ష సూచన ఇచ్చింది. దక్షిణ ఛత్తీస్గఢ్ నుంచి రాయలసీమ వరకు తెలంగాణ మీదుగా సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో ద్రోణి విస్తరించి ఉందని, దీని ప్రభావంతో ఈ నెల 7వ తేదీన ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. ముఖ్యంగా చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు వర్షాలు కురుస్తాయని, మిగిలిన ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు కురుస్తాయని అంచనా వేసింది. ఈరోజు ఒక్కరోజే, శనివారం ఒక్కరోజు వడదెబ్బకు 19 మంది ప్రాణాలు కోల్పోయారు. ఏపీలో అధిక ఉష్ణోగ్రతలతో ఆందోళనకర పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఇక ఈ నెల 7 నుంచి ద్రోణి ప్రభావంతో పలు జిల్లాల్లో, ముఖ్యంగా విజయనగరం, పార్వతీపురం, మన్యం, విశాఖ, అనకాపల్లి, చిత్తూరు, పల్నాడు జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు, మిగిలిన చోట తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక అలాగే చూసుకుంటే తెలంగాణలో ఇప్పటికే ఈదురుగాలులు అయితే కనుక స్టార్ట్ అయ్యాయి. ఆదివారం సాయంత్రం నుంచే ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే మొదలైందని చెప్తున్నారు. రాష్ట్రంలో పలు చోట్ల ఆదివారం ఈదురుగాలులతో వర్షం కురిసింది. నిన్నటి వరకు ఎండలు మండిపోగా నేడు కాస్త చినుకులు కురవడంతో రాష్ట్రంలో పలు చోట్ల వాతావరణం చల్లబడింది. దీంతో ప్రజలు ఎండ నుంచి కాస్త ఉపశమనం లభించినట్లయింది. పలు ప్రాంతాల్లో ఆకాశం మేఘామృతమైంది. వరంగల్ జిల్లాలో ఒక్కసారి వాతావరణం చల్లబడి వర్షం కురిసింది. ములుగు జిల్లా ఏటూరు నాగారం సబ్ డివిజన్ వ్యాప్తంగా ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురిసింది. ఖమ్మంలో కూడా ఒక్కసారిగా వర్షం దంచికొట్టింది. నల్గొండ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షం కురిసింది. మరోవైపు ఉమ్మడి వరంగల్ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. పిడుగుపాటుకి ఇద్దరు రైతులు మృతి చెందారు. ములుగు జిల్లా ఏటూరు నాగారంలో రైతు బాస బుల్లయ్య, జనగామ జిల్లాలో రఘునాథపల్లిలో రైతు దాసరి అజయ్ పిడుగుపాటుకు మృతి చెందారు. అలాగే ములుగు జిల్లా ఏటూరు నాగారం కొనుగోలు కేంద్రాల్లో కూడా ధాన్యం అయితే తడిసింది.